పరిశుద్ధుల కొరకైన చందా విషయమైతే నేను గలతీయ సంఘములకు నియమించిన ప్రకారము మీరును చేయుడి. నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతివాడును తాను వర్ధిల్లున కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను. నేను వచ్చినప్పుడు మీరెవరని యోగ్యులని ఎంచి పత్రికలు ఇత్తురో వారి చేత మీ ఉపకార ద్రవ్యమును యెరూషలేమునకు పంపుదును. నేను కూడా వెళ్ళుట యుక్తమైన యెడల వారు నాతో కూడా వత్తురు అని ఇంకా మాట్లాడతాడు ఆరో వచనం వరకు. సో పౌలు యొక్క సేవలో ఇది ప్రాముఖ్యమైంది. ఈయన అంటున్నాడు, ఆదివారమున మీలో ప్రతివాడును వర్ధిల్లున కొలది కొంచెం చందా పోగు చేయండి అన్న. ఆదివారం మనం కానుకలు ఇస్తాం కదండి, ఆ ఆచారం ఈ వచనాల్లో నుంచి వచ్చింది, అంటే ఆ ట్రెడిషన్లో నుంచి వచ్చింది. ఆదివారం కానుకలు ఎత్తడం దేనికోసం ఎత్తారు ఆదిమ సంఘం? వింటున్నారా? దేనికోసం ఎత్తారు? బీదల కొరకు ఎత్తారు. ఎక్కడ బీదల కోసం? ఎక్కడో ఇస్రాయేల్ దేశంలో ఉన్న బీదల కొరకు వాళ్ళు స్ట్రగుల్ అవుతున్నారని ఇక్కడ ఎక్కడో ఉన్నటువంటి వారు, వీళ్ళు అకయాలో ఉన్నటువంటి కొరింతు, గలతీ ప్రాంతంలో ఉన్నవారు, ఆసియాలో ఉన్నటువంటి వారు, మాసిదోనియాలో ఉన్నటువంటి వారు, వీళ్ళందరూ వేస్తున్నారు. ఆదివారము మీరు ఎత్తండి, ప్రతిరోజు ఎప్పుడు పడితే అప్పుడు అలా కాకుండా ప్రతి సండే ఎత్తండి అని పౌలు గారు నియమించాడు. దాన్ని మనం ఫాలో అవుతున్నాం. దేన్ని ఫాలో అవుతున్నాం? ఆదివారము కానుకలు ఎత్తడం ఫాలో అవుతున్నాం. కానీ ఆ కానుకలు ఏం చేస్తున్నాం? అది పెద్ద ప్రశ్న. ఏ సంఘమైనా కానుకలు ఎత్తే ఆచారమేమో బీదలను జ్ఞాపకం చేసుకోవడానికి వచ్చిందా? మనము ఈ రోజున క్రైస్తవ్యంలో కానుకలన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి, దేనికి వెళ్తున్నాయి, ఏం జరుగుతాం అసలు? చర్చి అసలు ఈ ట్రెడిషన్ తీసుకురావడమే దేనికి? దేవునికి కానుకలు ఇస్తున్నాం, దేవుడికి ఇస్తున్నాం, దేవుడికి ఇస్తున్నాం అంటే దేవుడి దేవుడు ఏం చేస్తాడు?